ఉద్యోగ సంఘ జాతీయ అధ్యక్షులు దేవరపల్లి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు పేరం శ్రీనివాసరావు గారి తల్లి గారి యొక్క సంతాప సభకు రావడం జరిగింది. నిజంగా ఇక్కడ రావటం మాకు ఎంతో సంతోషం. అంటే ఇది వేరే కార్యక్రమం అయినా కాబట్టి కానీ అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు కూడా ఇక్కడ వచ్చేసి తల్లిగారికి సంతాప సందర్భంగా అనేకమైన విషయాలు మాట్లాడారు ఇప్పుడు ఇప్పటి వరకు. ఏంటంటే దాన్ని బట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు మన హక్కుల గురించి, కొంతమంది మన సాంప్రదాయాల గురించి చక్కగా తెలియజేశారు. ఇది ఎందుకంటే చాలా మంది ఇప్పుడున్న జనరేషన్కి అది మర్చిపోతున్నారు కొన్ని కొన్ని విషయాలు, మన గిరిజన సాంప్రదాయాలు కానీ ఇవన్నీ. ఏదైనా ఈ వీటిలో ఇట్లాంటి విషయాలు ఇలాంటి సందర్భంలో నిజంగా ఏర్పాటు చేయడం కూడా ఈ సందర్భంగా మన శ్రీనివాసరావు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా సంఘం యొక్క ఎన్టీఆర్ జిల్లా తరఫున ఆయనకి మా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి చేసిన మరి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.